ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీంకారం వరదాభయప్రదకరాం పుల్లాబ్జహస్తాం శుభాం కళ్యాణీం కమలామనంతధనదాం సర్వార్ధధాత్రీం ప్రభాం బ్రహ్మేశాదిసురార్చితాం భగవతీం ధనదాం శ్రీ విష్ణుపత్నీం రమాం శ్రీలక్ష్మీం ప్రణమామి సర్వజననీం భక్తార్తి విధ్వంసినీం. అందరికీ నమస్కారం. శ్రావణ మాసం విశిష్టకుండా సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పుడు మనం శ్రావణ మాసం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రావణ మాసం స్త్రీ మాసం, అందుకనే శ్రీంకార వరదాభయప్రదకరాం పుల్లాబ్జహస్తాం శుభాం. ఆ అమ్మవారిని మనం ఆనందమయ చిత్తంతో స్త్రీలందరూ కూడా విశేషంగా జరుపుకునేటువంటి పండుగల నోముల శుభమైన మాసం. కార్తీక మాసంతో సమానమైనది, మార్గశిర మాసంతో సమానమైనది ఈ శ్రావణ మాసం. ఆగస్టు 5వ తేదీ సోమవారం నుంచి, అంటే శ్రావణ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది శ్రావణ మాసం. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజు ఉన్నటువంటి విశిష్టత శ్రావణ మాసంలో సోమవారానికి కూడా అంతటి విశిష్టత. కాబట్టి శ్రావణ మాస సోమవారాలు 5 వారాలు వచ్చే అవకాశం. తప్పకుండా సోమవారాల్లో మీరు శివుణ్ణి ఆరాధన చేయాలి. అలాగే కొత్తగా పెళ్ళైన జంటలు 5 సంవత్సరాల వరకు జరుపుకునేటువంటి ఉత్సాహవంతమైనటువంటి నోము ప్రత్యేకమైనది మంగళగౌరి నోము. ఈ శ్రావణ మాసంలో చాలా ఆనందమయ చిత్తంతో దీర్ఘ సుమంగళి యోగానికి, సమస్తమైనటువంటి అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా మొదటి 5 సంవత్సరాలు చాలా విశేషంగా జరుపుకునేటువంటి పండగ నోము మంగళగౌరి. అది కూడా శ్రావణ మాసంలో వస్తోంది. అంతకంటే విశేషమైనది ఆ జన్మాంతము ఆచరించేటువంటి నోము ఒకటి ఉంది. ఈ మంగళగౌరి నోములు 5 వారాలు చేసుకుంటారు, అంటే మొదటి 5 సంవత్సరాలు చేసుకుంటారు, కొద్దిమంది 7 సంవత్సరాలు చేసుకుంటారు. కానీ ఆ జన్మాంతము జరుపుకునేటువంటి ఒక పండగ, ఒక నోము వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం విశిష్టత అంతా ఇంత కాదు, చాలా విశేషమైనటువంటి దానికి శుభయోగాన్ని పొందుకునే అదృష్టయోగం ఉంది. ధనము కోసము, సంపద కోసము, దీర్ఘ సుమంగళియో కోసం, అలాగే పుణ్యవంతమైనటువంటి సంతానాన్ని పొందుకునేందుకు చాలా ఆనందంగా చేసుకునే పండగ వరలక్ష్మి వ్రతం. ఇది మనకి 16/8/2024 రోజున వస్తుంది. ఆ రోజు ఇంకొక విశేషం ఏంటంటే పుత్రదా ఏకాదశి, ఇంకా విశేషం. కాబట్టి ఇటువంటి పండగల్ని ఎట్టి మీరు దారి విడుచుకోకండి. అలాగే కొంతమందికి స్త్రీమూర్తులకి అనుమానం, స్వామి మేము ఇంట్లో కూతురుంది, కోడలు కూడా ఉంది, మరి నాకు కూడా వరలక్ష్మి వ్రతం ఉంది, ముగ్గురం కలిపి చేసుకోవచ్చునా? తప్పకుండా చేసుకోవచ్చు. కానీ ముగ్గురు కలిపి వ్రతం చేసుకున్నా ఒకే పీట మీద ఎవరి అమ్మవారిని వారు వేరువేరుగానే కలశ స్థాపన చేసుకోవాలి, ఎవరి వాయనం వారే ఇచ్చుకోవాలి, ఎవరి కంకణం వారే కట్టుకోవాలి. అంటే ఎవరి కంకణం అమ్మవారి కంకణం సమర్పించాలి, మీరు కంకణం కట్టుకోవాలి. అంటే కలశ స్థాపన వేరు, అమ్మవారి రూపం వేరు.
అంటే హాయిగా ముగ్గురమ్మల మూలపుటమ్మగా మీరు ముగ్గురు అమ్మవారిని పెట్టుకోవచ్చు, 3 కలశాలు పెట్టుకోవాలి. తల్లి కూతురు ఉంటే తల్లి కూతురు చేసుకోవాలి, తోటి కోడలు అంటే తోటి కోడళ్ళు, ఇంట్లో ఐదుగురు ఉన్నారండి ఐదుగురు చేసుకోవచ్చు, కలిసి ఐదుగురు కలిసి చేసుకోవచ్చు. ఇంకొక అనుమానం ఏంటంటే, స్వామి మరి వరలక్ష్మి వ్రతం 16వ తేదీ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కదా, మరి ఆ రోజు కాకుండా ఏదైనా ఆడవాళ్ళకి అడ్డంకులు వస్తే మరి ఎప్పుడు చేసుకోవాలి? ఈ 4 వారాల్లో అంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ విశేషంగా పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం రోజునే చేసుకోమని మనకి పురాణోక్తంగా చెప్పబడింది. సాక్షాత్తుగా పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పినటువంటి వ్రతం యొక్క విశేషం ఇది. కాబట్టి మనం వీలైనంత వరకు పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకోండి, లేదా 4 వారాల్లో ఏ వారమైనా చేసుకోవచ్చు. ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినా, ఎంత ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లైనా తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకుని తీరుతారు. ఇదే సనాతన ధర్మం ప్రత్యేకత. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, అమ్మవారిని మన ప్రసన్నం చేసుకోవడానికి చేసుకునేటువంటి పండగలు, పరమపుణ్యమైనటువంటి విశేషమైన నోములు, వ్రతాలు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే మాసంలో మనకి ఒక విశేషం ఉందండి. వైష్ణవ సంప్రదాయంలో 2 పండుగలు ఉన్నాయి. ఒకటి హయగ్రీవ జయంతి. విద్యా సంపన్నత కొరకు ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వారందరూ కూడా హయగ్రీవ జయంతి రోజున తప్పకుండా మీరు స్వామివారి హయగ్రీవుడిని పూజించండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఇదే స్వామిని వైష్ణవతంలో, ఇదే స్వామిని దక్షిణామూర్తిగా స్మార్త సంప్రదాయంలో పూజిస్తారు. అంతే తేడా, రెండు ఒకళ్ళే, ఆయన ఈయన. అందుకే శివుడు ఎప్పుడు నారాయణ మంత్రాన్ని జపం చేస్తాడు, నారాయణుడు ఎప్పుడు శివనామ స్మరణ చేస్తుంటాడు. కాబట్టి ఇక్కడ మనకి ఈ యొక్క దక్షిణామూర్తిని అయితే హయగ్రీవుడిని పూజించే ప్రయత్నం చేయండి. ఇంకొక విశేషమైన పండుగ ఉంది ఈ మాసంలో, గోకులాష్టమి. శ్రవణాష్టమి నడిరాత్రి స్వామి జనించే శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంతో కూడినటువంటి అష్టమి స్వామివారి జననం, కృష్ణ పరమాత్ముడి జననం జరిగింది. ఆ యొక్క కృష్ణుణ్ణి మనం ఎప్పుడైతే పూజిస్తామో మనకి సమస్త సంపదలు మన ఇంట్లో ఉంటాయి, సమస్త శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గోకులాష్టమి రోజున వైష్ణవ సంప్రదాయంలో తిథిని బట్టి, నక్షత్రాన్ని బట్టి, స్మార్త సంప్రదాయంలో ఓన్లీ తిథిని బట్టి మాత్రమే పండుగలు జరుపుకుంటారు. కాబట్టి ఈ శ్రవణాష్టమి రెండుసార్లు వస్తుంది. శ్రవణ మాసంలో బహుళాష్టమి రెండుసార్లు వస్తుంది, పర్లేదు, రెండుసార్లు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. రెండు పుట్టినరోజు చేసుకోవచ్చు. ఆ యొక్క కృష్ణ పరమాత్మని రెండుసార్లు మనం పూజించాం. గోకులాష్టమి రోజున, శ్రవణాష్టమి రోజున ఈ బాలకృష్ణుని ఎక్కువగా పూజించే ప్రయత్నం చేయండి, సంతానం లేని వాళ్ళు. అలాగే ఈ బాలకృష్ణుని పూజించి సంతానం ఉన్నటువంటి దంపతులకి, వాళ్ళ పిల్లలకి ఈ బాలకృష్ణుని కానుకగా ఇవ్వండి. తప్పకుండా మీ ఇంట్లో వచ్చే గోకులాష్టమి వరకు సంతాన ప్రాప్తి ఉంటుంది. అది పుత్రి కావచ్చు, పుత్ర సంతానం కావచ్చు, ఎవరైనా ఒకటే. కాబట్టి అటువంటి సంతానాన్ని పొందుకునే ప్రయత్నం చేయవచ్చు, తప్పకుండా మీరు సంతానం అవుతుంది. ఇంకా విశేషాలు, ఈ మాసంలో ఎవరికైనా జన్మజాతకంలో కనుక సర్పదోషం ఉన్నట్టయితే, సంతానం ఆలస్యం అవుతున్నట్టయితే ఆ దోషం పోగొట్టుకోవడానికి, సంతాన శీఘ్రగమన ప్రాప్తి కొరకు రెండు పండుగలు వచ్చాయి. ఒకటి విశేషమైనటువంటి నాగుల చవితి, తదుపరి వచ్చేది గరుడ పంచమి. సరే, చాలామంది దాన్ని నాగుల పంచమి అని కూడా అంటారు, బట్ గరుడ పంచమి అది. సో ఈ రెండు పండుగల విశేషమే. సర్పదోషాన్ని పోగొట్టడానికి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడానికి శుద్ధ చవితి, శుద్ధ పంచమి రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్యేశ్వరుడిని ఆరాధన చేయండి. 22వ తేదీ ఆగస్టు 22వ తేదీ సంకష్టహర చతుర్థి కూడా వస్తుంది. ఆ రోజున మనము సంపద వృద్ధి కొరకు, శత్రునాశనం కొరకు, విజయ ప్రాప్తి కొరకు సంకష్టహర చతుర్థిని చేయండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు. ఇక్కడ వరలక్ష్మీదేవిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా పూజించారు. కాబట్టి ఈ వరలక్ష్మి ప్రసన్నం చేసుకోవడానికి మనం అనేకమైనటువంటి శుభయోగాలు పొందడానికి అమ్మవారి యొక్క పూజలో పాలు పంచుకోవాలి. దంపతియుక్తంగా కూడా పూజ చేసుకోవచ్చు. కేవలం స్త్రీలు మాత్రమే చేసుకోవాలి, దంపతులు కూర్చోద్దని లేదు. ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చూచినా, కథ విన్నా, తోరణం కట్టుకున్నా, ఆ యొక్క అమ్మవారిని ఆ క్షణం మనం నమస్కారం చేసుకున్నా బ్రహ్మ ఉంటుంది. ఈ శ్రావణ మాసం అందుకే స్త్రీల పండుగ అని చెప్పారు. స్త్రీలందరూ కూడా నాగుల పంచమి, నాగుల చవితి, అలాగే హయగ్రీవ జయంతి, గోకులాష్టమి, వెన్నముద్దలు పెట్టి స్వామివారికి ఉట్లు కొట్టి, ఇలా ప్రతి చోట కూడా స్త్రీమూర్తుల యొక్క హడావుడు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కట్టుకునేటువంటి పట్టు పట్టు రంగురంగుల వస్త్రాలు, ఆడపిల్లలు పెట్టుకునేటువంటి పరికిణీలు, లంగా ఓణీలు, ఆ నిండైన వస్త్రధారణ, బంగారు ఆభరణాలు, అసలు చూడముచ్చటగా కాళ్లకు పారాణి, చేతులకు గోరింటాకు, మన ఆషాఢమాసంలో పెట్టిన గోరింటాకు ఇంకా వెలుగుతూనే ఉంటుంది వాళ్ళ చేతులలో. ఇటువంటి సభ అంటే కంఠానికి చందనం, ఇలా ఆ స్త్రీమూర్తులందరూ కూడా, పిల్లలందరూ కూడా బాలా త్రిపుర సుందరిలాగా, ఆ యొక్క యువతులందరూ కూడా అంటే కన్యలందరూ కూడా సాక్షాత్తుగా కన్యకా పరమేశ్వరి అమ్మవారిలాగా లేదా లలిత అమ్మవారిలాగా, అలాగే పెద్దవాళ్ళందరూ కూడా యువతులు కానీ పెద్దవాళ్ళు కానీ సాక్షాత్తు ఆ కంచి విశాలాక్షి, కంచి అమ్మవారిలాగా, కాశీ విశాలాక్షిలాగా, మధుర మీనాక్షిలాగా కనబడుతుంటారు. అటువంటి మంచి స్వరూపంతో అందమైనటువంటి వస్త్రధారణ, చేతి నిండా గాజులు వేసుకుని ఊరు మొత్తం అసలు ఊరు, వీధి, భాగ్యనగరం ఇవన్నీ కూడా కళకళలాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసం మొత్తాన్ని నేను శ్రీమాసంగా చెప్తుంటాను. అటువంటి శ్రావణ మాసాన్ని వదులుకోకుండా ప్రతిరోజు ఒక విశేషమైన పండుగ ఉంది. ఏకాదశి, ద్వాదశి తిథి అని ఇలాగే చాలా పండుగలు ఉన్నాయి. ఈ మాసం మొత్తం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి సోమవారాలు అసలు కార్తీక సోమవారం లాంటి ఫలితం ఇచ్చేటువంటి సోమవారాలు 5 వచ్చాయి ఈసారి శ్రావణ మాసంలో. ప్రతి సోమవారం ఈశ్వర ఆరాధన. మీరు ముఖ్యంగా ఈ సహస్ర లింగార్చన చేయండి. ఏదన్నా ఒక శ్రావణ మాసంలో ఒక సోమవారం అద్భుతమైనటువంటి ధనయోగ ప్రాప్తి ఉంటుంది మీకు, సందేహం లేదు. ఇదంతా కూడా మనం అనుభవిస్తే, ఆ పరమేశ్వరుని కొలిస్తే ఆనందానుభూతిని వర్ణించ శక్యము కాదు. కాబట్టి ఇక్కడ మనం ఈశ్వరుణ్ణి, అలాగే విష్ణుమూర్తిని, అమ్మవార్లని, బ్రహ్మగారిని కూడా మనం ఈ మాసంలో కొలుచుకునేటువంటి శుభమైన పండుగ కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి పండగల్ని వదులుకోకుండా పాటిస్తూ నిజం చెప్పాలంటే మాంసాహార భోజనాలు కూడా తగ్గిపోతాయి. అటువంటి విశేషమైనటువంటి పండుగలు, మద్యపానాలు, మాంసాహారాలు తగ్గిపోయేటువంటి చాలా శుభకరమైన మాసం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి శ్రావణ మాస పండుగలలో విశేషంగా పాలు పంచుకొని అష్టైశ్వర్య ఆనందాది అదృష్ట యోగాలు, విద్యా పరిపూర్ణత, విదేశీయాన ప్రాప్తి, మంచి ధనయోగం, ఆరోగ్య లాభం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మీరు ఇటువంటి ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటూ నమస్కారం.